NETI DHARANI NEWS కి స్వాగతం. హైందవులు గోవులను కంటికి రెప్పలా కాపాడుకుంటూ హైందవ ధర్మాన్ని పాటిస్తారు. ఉదయాన్నే గోమాతను పూజిస్తూ గోవులకు తృప్తిగా ఆహారం చుట్టూ తౌడు, బెల్లం, బియ్యం, అరటి పండ్లు ఆవులకు పెట్టి దండం పెట్టుకుంటారు హిందువులు. అలాంటి గోమాతలకు రాను రాను తీరని కష్టం, నష్టం కూడా ఏర్పడుతుంది. వివరాల్లోకి వెళితే ఇదిగో చూడండి. గోసంతత సుమారు 20 గోవులు కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం ఏపీ మల్లవరం రోడ్లో రోడ్డు సైడ్ ఉన్న వ్యర్థాలను అంటే చెత్తా చెదారం, పాలిథిన్ కవర్లు, కాగితం మొక్కలు వేరుకుని ఆహారంగా తీసుకుంటున్నాయి. ఇగో ఈ సంతత ఏపీ మల్లవరానికి చెందిన ప్రజలవే. ఈ గోవులకు కడుపు నిండా మేసేందుకు పచ్చిక బయళ్లు కరువు అవడంతో ఏపీ మల్లవరం గ్రామ పంచాయతీలో పనిచేసే పారిశుద్ధ్యం వర్కర్లు గ్రామంలో ఉన్న చెత్తను సేకరించి ఏపీ మల్లవరం రహదారి మార్గంలో పక్కన వేయడంతో ఆ నోరులేని ఈ మూగ జీవాలు పాలిథిన్ వ్యర్థాలను భుజిస్తున్నాయి. పశువులకే కాదండోయ్, ఈ పాలిథిన్ వ్యర్థాలు ఇటువంటి జంతువు ఆహారంగా తీసుకున్న కొన్నాళ్లకు జీర్ణం కోసం దెబ్బతిని క్షీణించిపోయి ప్రాణాలు కోల్పోతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాలిథిన్ కవర్ల వాడకంపై ఆంక్షలు విధిస్తూ నిషేధిస్తే ఏపీ మల్లవరం రోడ్లో టన్నుల కొలది పాలిథిన్ కవర్లు, చెత్తా చెదారం, నోరు లేని మూగ జీవాలుగా జీవిస్తున్న గోవులు పశుగ్రాసానికి బదులుగా పాలిథిన్ కవర్లను ఆహారంగా తీసుకుంటుంటే రాను రాను గోసంతత కనుమరుగయ్యే ప్రమాదం కనిపిస్తుంది. ఇక మల్లవరంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా చిరు వ్యాపారులు, దుకాణదారులు, హోటళ్లు వినియోగిస్తున్న పాలిథిన్ కవర్ల వాడకంపై పంచాయతీ అధికారులు చర్యలు చేపడితే పర్యావరణానికి, సమాజానికి మంచి జరిగేలా ప్రణాళికలు అమలుపరచాలని NETI DHARANI NEWS వార్త ఛానల్ కథనాన్ని ప్రసరిస్తుంది. సమాజ సేవే లక్ష్యంగా పంచాయతీ అధికారులు పనిచేయాలని, గోసంతతను రక్షించాలని NETI DHARANI NEWS విజ్ఞప్తి.